Hi, welcome to the Fire Brand T V. యాక్చువల్గా మనం ఒక తమ్లైన్ పెట్టి ఆ దానికి న్యాయంగా చెప్పాలనేది మా ఛానల్లో పెట్టుకున్న రూల్. అది ఒక ఫిలాసఫీ. తమ్లైన్ పెట్టి ఏదో పెట్టి అట్రాక్ట్ చేసి అందులో ఆ విషయం లేకుండా కింద వాళ్ళతో తిట్లు తినేదానికంటే, సరే ఆయన చెప్పేది ఏంటి, నువ్వు పెట్టి మేమే పెట్టేట్టు నువ్వు తమ్లైన్ ఏంట్రా అలా పెట్టావు, నువ్వు చెప్పేది ఏంటని నేను మనలే తిడుతున్నా. అది వేరే ఛానల్ చేస్తారు కానీ వాళ్ళు చెయ్యొద్దని కూడా అనలేను. వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఈ వీళ్ళ సైబర్ గురించి యూట్యూబ్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క దెబ్బ తగులుద్ది. అప్పటి వరకు మటుకు సేలబిలిటీ ఉండాలి కాబట్టి అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు దీనికి మేము పెట్టిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో లంచాలు, అరాచకాలు, ఆస్తులకు రక్షణ లేదు అని పెట్టాం. సింపుల్గా కాబాలు మీరు అప్లై చేసుకోండి చెప్తున్నాను. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కడియలో ఒకడు ఉన్నాడు. వాడు ఎంత ఎదవంటే పాపం తెలిసి తెలియని వాళ్ళు, తెలిసినట్టు ఒక ఆస్తి కొనుక్కునేవాళ్ళు అమ్ముకునేవాడు ఇద్దరు పేతాసే. ఒకడికి ఆస్తి అమ్మి పెట్టి వాడికి మళ్ళీ ఆ పేపర్లు ఇవ్వకుండా మోసం చేశాడు. ఏటో ఎదవన్నారు, ఎదవ అని ఆడి పేరే కడియంలో ఉంటాడు శ్రీను అని. మీరు ఒక పక్క వింటున్నారు, ఒక పక్క వింటున్నారు. నీ గురించి ఎన్ని ఎన్ని కేసులు కలెక్టర్ గారే చెప్తున్నారు, మాధవీలత గారు చెప్పారు ఆడే పెద్ద ఎదవని. సరే ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి. మరి అటు నాకే పెట్టాడు. మా ఇళ్ల స్థలంలో ఓ పదిహేడు అడుగులు ఇంకో మా కజిన్ ఎదవకి రాసేస్తే ఆ తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది ఏం కదండి ఆయన ఇలా రాయించాడండి, వాడే వాడే రాయించాడు, చంటి అన్న వాడు రాయించాడు. వీడికి ఆడికి చంటిగాడు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు కడియలో. వీళ్ళంతా కలిసి ఇంకొక లాస్టులు దొబ్బేసి టైప్ అనమాట. వీళ్ళు అంటాడే ఈ స్త్రీలు లాంటి వాళ్ళే అనమాట. ఇందులో ఫోటో కూడా వేస్తారు చూడండి. వాడు వాడు లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. పురుగులు పురుగులు పడి చస్తావు, నీ పిల్లలు దెబ్బ వస్తున్నావు, నువ్వు చేసిన కర్మ అలాగే జరిగింది. మా ఊర్లో ఉన్న మా పెద్దనాన్నగారికి కానీ వాళ్ళకి కానీ వాళ్ళు చేసిన పెద్దవాళ్ళు చేసిన పాపాలకి పిల్లలు కుటుంబాలు నాశనం అయిపోయింది, నాశనం. ఇప్పుడు ఇంకోడు ఉన్నాడు, ఇంకోటి మిగిలాడు, వాడు చేస్తుంది అదే పని, క్షుద్ర పూజలు చేస్తాడట. ఇంకొకటి ఏదో చచ్చిపోవాలి, అది ఆడికే కొట్టింది నిన్న మొన్న. ఇప్పుడైనా మానేరా అంటే అసలు మానటం సార్, ఆడి జాతకంలో లేదు అది. చదువుకుంది ఏడో క్లాస్ ఏడు సార్లు వెళ్ళాడు అంటే అన్నప్పుడు. సో ఇటువంటి ఊరంతా వెళ్ళే చుట్టుపక్కల ఊళ్ళో చాలామందికి పరిష్కరిస్తామని చెప్తే ఆ ఫైర్ బ్రాండ్కి వచ్చినప్పుడు నేను అక్కడ హోటల్ బంజారాలో ఉన్నప్పుడు ఒక ఆరుగురు వచ్చారు.
మరి మీరు నిలబడతారా? మీరు వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు అంటే నిలబడతామన్నారు. కొంతమంది భయపడ్డారు. ఎలా భయపడతారు? మీ ఊర్లో ప్రాబ్లం జరుగుతుందని మీరు చెప్తే నాకు తెలుస్తుంది, కానీ నా అంతటి నేను వెళ్ళిపోవడానికి నేను ఏమన్నా ఇప్పుడు అంటే మిరాయి సినిమాలో లాగా ఆరు బ్యాట్మెన్ సినిమాలో లాగా వెళ్ళిపోవాలా? ఎలా తెలుస్తుంది? మీరు చెప్పారు కాబట్టి చేస్తాను అన్నాను. ఎలా చేస్తాను? నేను ఒక్కడినే చేయలేను. అక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరికీ చెప్పి, అయ్యా ఈ ఒక్క ఈ విలేజ్లో చేయండి కొంచెం, ఈ విధంగా జరుగుతుంది, ప్రూఫ్లు కూడా ఉన్నాయని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పడితే వాళ్ళ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళని మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏమన్నా అంటే వాళ్ళ బాధ. మెరిట్తో పాస్ అయిన ias ఆఫీసర్లు కూడా ఇదే చేస్తారు. ఏం చేస్తాం ఇంకా? డేబో బాబు చచ్చిపోయి అటు ఉంటాడు ఎమ్మెల్యే, మా మా ఎమ్మెల్యే ఎనభై ప్లస్ అవసరమా? ఆడి కొడుక్కి, ఆడి కొడుకు కొడుక్కి, ఆడి కొడుకు కొడుక్కి కూడా పెన్షన్ ఇచ్చేయాలి పడేది. సో ఎందుకు చెప్తారంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరుగుతున్న న్యాయ అంత అన్యాయం ఎక్కడా జరగలేదని ఇది చేయాలని ఎందుకు అనిపించిందంటే, నేను ఆల్రెడీ మా ఊర్లో జరుగుతున్న అన్యాయాల మీద చాలా చేస్తున్నాను. నేను నిన్న నాకు ఒక ఆయన పంపించారు, ఇది యాక్చువల్గాను ఆయన పేరు ఎందుకులే కానీ పేరు చెప్తుంటే ఫీల్ అవుతున్నారని పేరు చెప్పట్లేదు. ఏపీ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో భూకంపం అని ఒక అమ్మాయి చాలా అందంగా చాలా బాగా చెప్పారు ఆవిడ. టీవీ నైన్ టీవీ నైన్ ఎక్కడ పేరు వచ్చేస్తుందని అనుకోకూడదు మనం.
ఏపీలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపైన ఏసీబీ అధికారులు దాదాపు యుద్ధమే ప్రకటించారు. పన్నెండు కార్యాలయాల్లో భారీగా అవినీతి జరిగినట్టుగా గుర్తించారు. ఇక ఏసీబీ రైడ్స్ వస్తున్నారు అని తెలియగానే అక్కడ ఒంగోలులో ఉన్న ఒక ప్రైవేట్ వ్యక్తి కిటికీలోంచి నలభై ఎనిమిది వేలు బయటికి విసిరేశాడు. అతన్ని పట్టుకున్నారు, ఆ డబ్బును కూడా స్వాధీనం చేసుకున్నారు.
విన్నారు కదా, టీవీ నైన్లో అమ్మాయి ఎంత చక్కగా చెప్పిందో, చాలా బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పింది చెప్పింది మళ్ళీ రిజిస్టర్ రెండు సార్లు వచ్చింది అది యాక్చువల్గా. చాలా చాలా నేనైతే నేను దాని మీద ఫైట్ చేస్తాను. మా ఊర్లో మా కజినే ఒకడు చిత్రా కొడుకు, వాడు చేస్తే వాళ్ళ ఎఫ్ఐఆర్ పెట్టాం. అంటే ఊర్లో వెళ్తే ఒరే ఏదో విధంగా హాని చేసేయండి వాళ్ళకి, తర్వాత నేను చూసుకుంటా. ఏంటో నువ్వు చూసుకునేది బొంగు చెత్త వేదవ. ఈ ఎవరెవరి మీద అయితే ఎఫ్ఐఆర్ పెట్టో వాళ్ళందరినీ కూడా వీళ్ళు టేక్ కేర్. అర్థమైందా? నాకు హాని చేస్తారట నాలాంటి వాళ్ళకి కూడా. అక్కడ మన మన ఆస్తిని ఎదరికంట వాళ్ళకి వెళ్ళవలసింది కాకుండా మేము మా మేము దానం చేసాం ల్యాండ్ గుడికి. సరే అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకుంటారు అటు కట్టుకోమన్నాం. ఏదో విధంగా నన్ను బాధ పెట్టాలని వాడు ఒక చోట బాధ పెట్టాం. ఒక ఇంజనీర్ని కొట్టేవాడు, మా ఇల్లు కొలవడానికి వచ్చిన ఇంజనీర్. ఊరి వాళ్ళు అన్నారు, అతను మీరు వేరే ఊరు నుంచి తీసుకొచ్చిన వాడిని కొడితే మిమ్మల్ని కొట్టేట్టే కదా, మీకు కజిన్ అయితే ఏంటి అంటే అప్పుడు నేను వాడి మీద యాక్షన్ తీసుకున్నాను. తీసుకున్నానని నా మీద ఎవడు కేసు పెట్టలేదు, నీ మీద కేసు పెట్టేవాడు చెత్త స్కౌండ్రల్ ఎవడరా నువ్వు? వాడు ఇటువంటి వాడికి సహాయం చేసింది ఎవడు? అక్కడ రైటర్ సీనియర్.
వాడిని అంటుంటే మీరు ఒక పక్కన ఒక పక్కన పెట్టి వెధవ నాది వెధవ. వాడు ఒకడు ఆస్తి కొనుక్కుంటే వాడికి ఒరిజినల్ పేపర్ ఇవ్వకుండా ఆ పేపర్లు పెట్టి ఒక ఒక ఇరవై ముప్పై లక్షలు అప్పు తీసుకుని బ్యాంకులో, వీడు వీడు మళ్ళా వీడి దగ్గర పేపర్లు పట్టుకు వెళ్తే ఆల్రెడీ దీని మీద అప్పు తీసుకున్నారు కదా అంటే వీడు వచ్చి అడిగితే అటు పది లక్షలు ఇటు లక్షలు ఇచ్చాడు వీడికి. ఆ సీన్ అన్నవాడు ఎంత ధైర్యం వాడు చూడు నా కొడుక్కి. ఇక్కడ ఇటువంటి చట్టిగాడు అక్కడ కూడా ఎవడో ఉంటాడు, ఎలుగుబంటి ఎవడో, వాళ్ళ అండా చూసుకుని చేస్తారనమాట. వాళ్ళు పోతారు బొక్కలోకి, బొక్కలో కాదు మొత్తం దిగిపోతారు వాళ్ళు. కర్మ ఆల్రెడీ చూపిస్తుంది కర్మ, అయినా బుద్ధి తెచ్చుకోవట్లేదు. మా ల్యాండ్లోకి పదిహేడు అడుగులు ఎదరికి వచ్చేవరా అని అంటే మా ఇళ్ల స్థలంలో మొత్తం కబ్జా చేసేస్తారు, ట్రై చేస్తారనమాట. అక్కడ గనుపం పడితే దెబ్బ అయిపోతాం అనేది ఒక రహస్యం, తెలియదు ఇంకా ఆడికి. నేను చేయట్లేదు, పైన దేవుడు చేస్తాడు. సో ఇలాగ అన్ని రీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈవిడ ఇంకొక మాట అంటుంది, ఎలాగంటే అధికారులు కాదు వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఎవరు చేస్తారు మరి? సబ్ రిజిస్టర్ హెల్ప్ చేయకపోతేనే ఎవరు చేస్తారమ్మా? టీవీ నైన్ వాళ్ళు చెప్పిన దాంట్లో వాళ్ళు పూర్తిగా వాళ్ళకి ఎగ్నెస్ట్ కాకుండా ఉన్నట్టుగా ఉండడం కోసం వాళ్ళు కాదు వీళ్ళు కాదు ఎవరు ఎవరు చెప్తే ఎవరు చేస్తారు, వాళ్ళే చేస్తున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఇంకొకటి దగ్గర ప్రైవేటు వ్యక్తులు చేస్తారంటుంది. ఆ ప్రైవేటు వ్యక్తులు డబ్బులు తీసుకుని చేస్తున్నారు. సబ్ రిజిస్టరు, ఇరవై రైటరు వాళ్ళందరికీ చేస్తున్నారు అని అర్థం. నువ్వు అలా అక్కడ చదువుతో పెట్టి టీవీ నైన్ వాళ్ళు చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తుంది అమ్మాయి. ఎవరు చేస్తారమ్మా? ఆ కూర్చున్న ఆఫీసరు ఎవరు చేస్తాడు? బదివస్తే సీనియర్ అంటాడు, రైటర్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి డబ్బులు ఇస్తే చేస్తాడు. అలా చేయించుకున్నారంటుంది. అది అది చెప్పలేకపోతుంది అనమాట. టీవీ నైన్ మీద అలా ఉంటే కేసేస్తారు, ఎందుకు కేసేస్తారు? అన్యాయం జరుగుతుందని నన్ను ఇది ఇది మా కలెక్టర్ గారు కూడా పంపించారు, కొత్తగా వచ్చారు ఆవిడ, ఆవిడ కూడా పంపించారు. మంచి మెరిట్తో పాస్ అయిన ఒక ias ఆఫీసర్ ఉన్నారు ఒక ఆవిడ, జేకూరి కీర్తి గారు అని, ఆవిడ కూడా పంపించారు. అంటే మా మా డిస్ట్రిక్ట్ కాబట్టి అలాగే మిగతా అందరి అడ్రస్లు నాకు ఉంటే ఆ ఫోన్ నెంబర్లు ఉంటే వాట్సాప్ వాళ్ళు కూడా పంపిస్తాను. ఏ pawan kalyan వాళ్ళ సెక్రటరీ గారికి కూడా పంపించాను. సీఎం అయిపోయిన మన lokesh బాబు వాళ్ళ యొక్క పిఏ కూడా పంపించారు. ఇలా అందరూ చూస్తే అర్థమవుతుంది, నేను పంపించాను, నాకు ఎవరో పంపించారు ఈ టీవీ నైన్ది, నేను వాళ్ళకి పంపించాను. మంచిదే కదా, ఎవరో చేయట్లేదు అంటారండి. ఆఫీసర్లు తెలియకుండా చేస్తారా? ఏ ఆఫీసర్ అని చెప్పలేను. ఆ ఆఫీసర్లు కూడా సర్ది చేయడానికి డబ్బులు ఇచ్చేస్తే ఒక కోటి రూపాయలు లాస్ట్ పాతిక లక్షలు ఖర్చు పెడితే వస్తుందంటే ఎందుకు ఖర్చు పెట్టాడు? మా ఊర్లో ఉన్న మా కజిన్ అంటాడు ఏం పట్టుకుపోతాడు, పోతాడు రేపు మాకు. సో ఇవన్నీ చెప్తున్నా కూడా వింటలేదు. అటు ఆ జూబ్లీహిల్స్ ఇంటికి వచ్చి అయినప్పుడు నీ మీద చాలా అన్యాయాలు చేస్తున్నారు, నువ్వు నువ్వు చేస్తున్నావట, ఏం చేసుకుంటావు ఇదంతాను అని చెప్పేసి ఎంత చిన్నగా చెప్పినట్టు చెప్తే ఎలా బ్యాక్ వెళ్ళిపోయి దాని బెడ్రూమ్లో పడుకున్నాడు. కానీ నేను నువ్వు చెప్పిన మాట విన్నాను రా అన్నాడు. ఓకే సార్, అది పెద్ద ఫ్యామిలీ యాక్చువల్గాను. సో వీడు ఇంకా సంపాదించుకోవాలి, ఇంకా సంపాదించుకోవాలి.
నిరక్షరాస్యం అన్నమాట. మేము అక్కడ అక్కడ చదువుకోలేదు, అక్కడ పెరగలేదు. కానీ ముందు మా ఊరంటే ఇంట్రెస్ట్, ముందు ఊర్లో మన పుట్టిన ఊరి మీద అభిమానం ఉండాలి. మా ఫాదర్ మదర్ మాకు నేర్పిన పాఠం. కాకపోతే మరి అటువంటిప్పుడు మనం ఇక్కడ చదివించకుండా బయట ఎందుకు పడేసారు అన్నాం. చదువు ఇక్కడ వద్దు, బయట బయట చేయాలి కాలేజ్ అది కాలేజ్. ఆ రోజుల్లోనే మమ్మల్ని బయటికి గెంటేశారు, బలవంతంగా తీసుకెళ్ళిపోయారు. నేను సిక్స్ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్ళి హాస్టల్లో వేసుకోరు. So but still we love our village. మా విలేజ్ అంటే మాకు ప్రేమ ఉంది, మా ఊరంటే మా ఊరు ప్రజలంటే కూడా నాకు మాకు ప్రేమ ఉంది, అంతే. ఆ ఒక్కదాని గురించి కాకపోతే ఇంకెందుకు నలభై సంవత్సరాల తర్వాత వెళ్ళి వాళ్ళ మా ఇళ్ల స్థలాలు అవి కట్టుకుంటా ఇవి కట్టుకుంటాం. దీనికి అందరికీ దోహదపడేది ఎవడో ఈడే, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉండేవాళ్ళే. ఇలాగని కూడా కలెక్టర్ గారు చెప్పాను. ఈ కలెక్టర్ గారు కాదు, వీడికంటే ముందు ప్రశాంత్ గారు ఉన్నారు, ఆవిడకి చెప్పాను. ఆవిడకంటే ముందు మాధవి లతారెడ్డి గారు ఉన్నారు, ఆవిడ కూడా చెప్పాను. ఆవిడ ఒక్కతే అంది, బుల్డోజర్ తీసుకుని లేపేముంది మీ మీ స్థలంలోకి వచ్చిన ఎంక్రోచ్ అయిన వాళ్ళని, do it. అది మేము చేయకూడదు, నువ్వు చేసి మమ్మల్ని పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే నేను ఇస్తాను అంది. అంత గెద్దు ఒడగట్టలేదంటే ఎంతైనా మా ఊరు, మా ఊరు కానుకున్న గుబ్బరవారి పాలు అది కూడా మా ఊరు కింద లెక్క అని చెప్పేసి ఎప్పుడైనా మాట వరుసగా గట్టిగా తిడితే తిట్టినా కూడా వాళ్ళ మీద ఉన్న ప్రేమతోటి అది తలా చేయలేదు. ఒక లెవెల్ వరకు చేసాం, పట్టు కట్టడి చేసాం. అక్కడ ఇటువంటి వెధవ ఉన్నారు. మా ఊర్లో ఉన్న ఒక చడ్డీ లాంటి వాడు వెధవ అన్ని ఊర్లోనూ ఉన్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పొద్దున్న లేచి కానీ ఇదే పని, ఇంకోటి ఆశ దొబ్బేయడమే, పురుగులు కూడా చచ్చిపోతారంట. కుష్టి వ్యాధి వచ్చి అది వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మరి వీళ్ళ వల్ల వీళ్ళకి అడ్డం వచ్చే వాళ్ళ మీద క్షుద్ర పూజలు చేస్తారట. ఇది ఒక్కడ ఎగ్జాంపుల్ చాలు. మా ఊర్లో ఉన్న మా కజిన్ మా కజిన్ బ్రదర్ మా కజిన్ బ్రదర్ చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. మా ఓన్ ఫాదర్ బ్రదర్స్ ఉన్నారు, వన్ ఆఫ్ the brother కొడుకు. నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ ఆఫీసర్లు చెప్పాను, అక్కడికైనా ఎస్పీకి చెప్పాను, ఆఫీసర్లు చెప్పాను. ఇంకా ఈ lokesh బాబు చెప్పడం ఒకటే తరువాయి, అది కూడా చెప్తాను లాస్ట్లో. వాళ్ళు ఏదో బిజీలో ఉన్నప్పుడు ఇటువంటి దా స్వార్థం అనుకుంటారు. స్వార్థమే కదా, నన్నేం చేయగలడు వాడు? ఏం చేస్తాడు అంతకంటే వంద రేట్లు చేయగలను నేను కావాలంటే. గాడికి మనకి తేడా ఏంటని చెప్పి ఊరుకున్నాం. అటువంటిప్పుడు చెప్పాలి చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు, మీ విలేజ్లో ఇలా జరుగుతున్నాయి జోదం, ప్రతి విలేజ్లో జోదం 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 కండక్ట్ చేస్తాడు. పేకాట ఆడకూడదన్నారు, ఆడతారు. ఆ పేకాట కోడి పందాలు కూడా ఇది ఎప్పుడో మాకు అలవాటైన పని అని మన డిప్యూటీ స్పీకర్ చెప్తూ ఉంటాడు. అతిగా వాగొద్దు, డిప్యూటీ స్పీకర్ కూడా అతిగా వాగకూడదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్ని బాధ్యత ఉంది కాబట్టి pawan kalyan కల్పించి చేస్తుంటే మరి వాడు ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు. ఇలాగ ఎక్స్ట్రా మాట్లాడడం వల్లే ఢిల్లీ నుంచి అడుగు బయట పెట్టకుండా ఉండిపోయాడు అతను స్పీకర్. అరారా ఎక్స్ట్రా ఎందుకు మాట్లాడతావు, ఎందుకు what is that? రాష్ట్రాన్ని పాలించే అంత గొప్పవాడవా? ఒక స్పీకర్ ఉన్న ఎమ్మెల్యే సీటు రావడానికి దేక శక్తి, అందులో pawan kalyan హ్యాండ్ కూడా ఉండబట్టి వచ్చింది.
సో ఇవన్నీ ఎందుకు చేస్తారు? అధికారం రాగానే కళ్ళు నెత్తిమీదకి వెళ్ళిపోతారు. ఆఫీసర్ ఆఫీసర్లు అధికారులు అంతే. ఎవడో కొంతమంది ఉంటారు మనకు చేస్తాడు చేస్తారు, లోపాయి గారికి అటు పక్కన అటు దగ్గర డబ్బులు తీసుకుంటారు. I'm very sorry to tell this. ఇలా అడిగితే అడగ అడగకూడదు. మరి టీవీ నైన్ చెప్పింది అది కూడా పూర్తిగా చెప్పట్లేదు. అధికారులు కాదు వాళ్ళు కాదు, వీళ్ళకి ప్రైవేట్ వ్యక్తులు చేస్తారంటే ఎలా చేస్తారు ప్రైవేట్ వ్యక్తులు? ప్రైవేట్ వ్యక్తులు చెప్పినట్టుగా రైటర్ గారు రాస్తే దాన్ని సబ్ రిజిస్ట్రార్ గారికి కింద బెంచ్ కింద డబ్బులు ఇస్తే రిజిస్టర్ చేస్తారు. మరి ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులే వీళ్ళు ఎవరో కాదు, ఎవరో కాకపోతే ఎవరు చేస్తాడమ్మా? టీవీ నైన్ అమ్మని అడుగుతున్నాను, ఎవరు కాకపోతే ఎవరు చేస్తున్నారని నన్ను నువ్వు నేను చేస్తున్నావా? ఆ చేసే ప్రైవేటు వ్యక్తులకి వీళ్ళు సహకరించడానికి వాళ్ళు ఆమె తింటున్నారు అని అర్థం. మరి ఒకప్పుడు జగన్ రిజిస్ట్రేషన్ బుక్లో ఆయన బొమ్మలు వేసుకునే పిచ్చి పిచ్చి పనులు చేశాడు. ఇలా ఈ అందరు ఆస్తులు వీళ్ళ తాత తాత ఆస్తులాగా అందరి తప్పు కదా అది. కానీ ఆయన మీద పాస్బుక్ మీద నీ ఫోటో అయితే పాస్బుక్ మీద ఉండకూడదు, అమ్మ క్యాంటీన్, అన్న క్యాంటీన్, ఎన్టీఆర్ క్యాంటీన్ వాటి మీద కూడా మీ ఎవరి ఫోటోలు ఉండకూడదు. ఏంటిది? chandrababu నాయుడు ఓన్ ఆశిస్తున్నాడా? జగన్ ఓన్ ఆశిస్తున్నాడా? వైఆర్ ఇప్పుడు అలా జయలలితను కూడా నేను ఒక దాంట్లో చెప్పాను, ఒక ఇంగ్లీష్ ఛానల్లో, అమ్మ క్యాంటీన్ చెప్పి నీ బొమ్మ వేసుకోవడం ఏంటి? భూత్ ఆస్తాడు సగం నాకేసావు. అదేదో జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమాలో ఉంటుంది, ఒక బ్రాహ్మణుడిగా యాక్ట్ చేస్తాడు అదుర్సులో, చాలా బాగా, నాకు చాలా ఇష్టం ఆ కామెడీ అంటే. ఏంటే మా అమ్మ ఏం జరిగి నాకేశారు కదా ఉన్నాను తనే మొత్తం నాకేశారు అమ్మ తల్లి కూతుర్లు కలిసి వీటి దగ్గర గురువు దగ్గర అనమాట. అరే నువ్వు గురువు గురువు అని చెప్పేసి అక్కడ బూత్ ఉంటుంది, అది పక్కన పెట్టారు, అది చాలా బాగుంటుంది. అలాగా ఇక్కడ ఉన్న వాళ్ళు చేసి పని అంతా ఇదే. అది చెప్పినా కూడా చేయరు. ఎందుకంటే ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడని కలెక్టర్కి వాళ్ళకని. ఇక అలా తెలిస్తే ఇక్కడ ias ఎందుకు? అక్కడ బిఏ చదువుకున్నావు అంటే నీ ప్లేస్లోను ias చదివి ఇన్ని చేసి నువ్వు నిజాయితీగా ఉన్న వాళ్ళు ఉన్నెవరు? నువ్వు ఎలాగైతే నిజాయితీగా మాట్లాడుతుంటే లోకానికి విరోధి అయ్యావో మేము మేము కూడా అలాగ అవుతాం అన్నట్టు కొంతమంది ఉన్నారు. కొంతమంది చేస్తారు. పోయిన కలెక్టర్కి చేసింది ఆవిడ అన్యాయంగా జరుగుతూ ఆయన మేము గుడికి ఇవ్వటం ఏంటి మా ల్యాండ్లను? ఆ ల్యాండ్ ఇచ్చిన ల్యాండ్లో ఇంకోటి వచ్చి కూడా పంచాయతీ పేరు మీద దాన్ని బాధ పెట్టాలని వాడిని పోలీస్ రిపోర్ట్ ఇచ్చాడు, ఇంజనీర్ని కొట్టాడు. ఏ అర్థం ఉంది అసలు? అది వీళ్ళందరూ కూడా చచ్చిపోయే ముందు అందరినీ చూస్తాను, నేను చచ్చిపోవడం కూడా మీరు చూస్తారు. అలాగే ప్రతి ఊళ్ళోనూ ఉన్నారని చెప్పేసి ఆరు విలేజ్లు వచ్చారు, మా ఊర్లో ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. కాకినాడలో ఒక అమ్మాయి చెప్పింది, అది ఇంకా విచిత్రంగా ఉంది. నువ్వు ఏ పార్టీ ఏమో అన్నాను. నేను జనసేన అంటే కూటమిలో పార్టీ. మరి నీకు అన్యాయం జరుగుతుందని మా టీవీకి వచ్చేవాటి అన్నాను. అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉందండి. అప్పుడు జనసేన, అప్పుడు జగన్ పార్టీ వాళ్ళు సొంతంగా మొత్తం మింగేసేవారు. ఇప్పుడు జగన్ పార్టీ వాళ్ళు ఈ కూటమితో కలిసిపోయి మింగేస్తారట, ఈవిడ ల్యాండ్కి ఎదురు వచ్చేస్తారట.
దాన్ని అటువంటి వాళ్ళు ఎవరు ఎవరిని ఏం చేస్తారు? మరి chandrababu Naidu గారు వాళ్ళు pawan kalyan ఈ బీజేపీ అంతా కలిసి చాలా ప్రోపగాండా చేశారు. ప్రోపగాండా అంటే బ్యాడ్గా మాట్లాడటం, ప్రోపగాండా అంటే ప్రోపగాండాకి క్యాంపెయినింగ్ తేడా తెలుసుకోండి బాబు. ప్రోపగాండా చేశారని నేను అన్నానుకో, ఇంకొకటి గురించి బ్యాడ్ మాట్లాడేవారు. ఎలా బ్యాడ్ మాట్లాడారు? జగన్ ఎలా చేస్తారు, ఎలా చేస్తారు, రేపు పొద్దున ఆస్తులతో రాసుకోవడం కోసం ఇలా చేస్తారు. సగం ఓడిపోవడం అదే కారణం. రిజిస్టర్ ఆఫీసులు కల్పించుకుని పత్రం బొమ్మ వేసుకోవడం ఏంటి? నీ బాబు సొమ్ము అది, మీ అయ్యి సొమ్మ, మీ బాబు బాబు సొమ్ము అది. అదే పని ఏం చేస్తారు అప్పుడు? వీళ్ళు బొమ్మలు వేసుకోకుండా దొంగతారు. ప్రతి స్కామ్ వెనకాల వైఎస్ఆర్సీపీ ఉంది, తెలుగుదేశం ఉంది, ఇంకా జనసేన చెప్పలేరు. వాళ్ళు వీళ్ళతో కలసలేదు. pawan kalyan జడిసి వీళ్ళిద్దరే మొత్తం చేస్తున్నారు. పార్టీలు రారు కదా, వాళ్ళకి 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 తెలుసున్న కూడా కదా. ఇది జరుగుతుంది బాగోతుంది. ఇది chandrababu Naidu లెవెల్కి lokesh లెవెల్ చూ చూడలేదంటే మీరు నెక్స్ట్ డెఫినెట్గా మీరు ఓడిపోతారు. ఇట్స్ మీ ఇష్టం మరి.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.